హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Gourika collections. ఈ మాట చెప్పడానికి నేను మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నిజం చెప్పాలంటే చాలా నుంచి వెయిట్ చేస్తున్నా కూడా, ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నా కానీ లాంగ్ వీడియోస్ ఏం పోస్ట్ చేయాలి, ఎప్పుడు పోస్ట్ చేయాలి అనేది అర్థం కాకుండా ఉండే అనమాట. సో ఫైనల్లీ బతుకమ్మకు మించిన మంచి వీడియో, మంచి టైం ఇంకోటి లేదనిపించేసి I prepared for long video అనమాట. నేను ఈ వీడియోలో నా బతుకమ్మ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నా, ఎట్లా జరిగిందనేది క్లియర్గా చెప్తా, లాస్ట్ వరకు వీడియో చూడండి. అండ్ ఇక్కడ నేను బతుకమ్మ పేరుస్తున్నా కదా, నాకు బతుకమ్మ పేర్చుడు కొత్త కాదు, అలవాటు లేని పని కాదు. నిన్న చిన్నప్పటి నుంచి నేనే బతుకమ్మ పేరుస్తున్నా, ఎందుకంటే మా ఇంట్లో నేనే పెద్దదాన్ని కాబట్టి ఆ అదృష్టం ఎప్పుడు నాకే దక్కిందనమాట. పై పైగా నేను తెలంగాణ అమ్మాయిని, బతుకమ్మ మనకు పెద్ద పండగ కదా మన తెలంగాణలో. అండ్ ఎవ్రీ టైం నేను బతుకమ్మ పేర్చేటప్పుడు ఒకటి ఫీల్ అవుతా, ఏంటంటే అది మనకు పుట్టిన ఒక ఆడపిల్లని రెడీ చేస్తుంటే ఆమెకు జుట్టేసి కొత్త బట్టలు వేసి మంచి గాజులు పెట్టి పట్టీలు పెడితే మనకు ఎంత ఆనందం వస్తుందో, బతుకమ్మని పేర్చేటప్పుడు కూడా every colour, every flower, every రౌండ్కి కూడా సేమ్ అట్లే ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇట్లనే నాలాగా ఈ వీడియో చూస్తూ ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఎవరికైనా ఉంటే కంపల్సరీ నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నా నాలాగా ఎంతమంది ఎగ్జైట్ అవుతారో బతుకమ్మని పేర్చేటప్పుడు అని చెప్పేసి. అండ్ ఫైనల్లీ బతుకమ్మని అయితే పేర్చేసినాం. ఇక రెడీ అవ్వాలనుకునే టైంకి స్టార్ట్ అయింది ఫుల్ వాన అనమాట. అసలు ఆడుకోగలుగుతామా లేదా అన్న సిచ్యువేషన్ వచ్చేసింది. మార్నింగ్ మా కాలనీ మెంబర్స్, గ్రూప్ మెంబర్స్ అందరూ మట్టి మొత్తం, నేల మొత్తం క్లీన్ చేసి మట్టి పోపించి మంచిగా చదును చేపించారు. ఈ వానకు ఆ మట్టి అంతా కొట్టుకపోయి రాళ్ళంతా తిరిగింది, ఆడుకోవస్తా రాదా అని అనుకున్నాము. అండ్ ఇక్కడ నా శారీ ఎట్లా ఉందో చెప్పండి. ఇది మా అమ్మ చీర, నా దగ్గర ఉన్న మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసిన. మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి అబ్బా. And back to the story. So అట్లా క్లీన్ చేయించారు, వానకు మొత్తం అట్లా రాళ్ళు తిరిపేసరికి సేమ్ మార్నింగ్ ఏ ఎనర్జీతోనైతే వాళ్ళు మట్టి క్లీన్ చేసిరో, ఈవినింగ్ వాన వచ్చిపోయిన తర్వాత కూడా వాళ్ళే గ్రూప్ మెంబర్స్ అందరు కలిసి మళ్ళీ ఇసుక మోసి నేలంతా క్లీన్ చేసి మంచిగా చదును చేసిర్రు. చూడండి అసలు వాన వచ్చినట్టు కూడా లేదు, అంత క్లీన్గా ఉండే ఫ్లోర్. అండ్ బతుకమ్మ అయితే మేము మస్తు ఎంజాయ్ చేసినాం, మస్తు ఆడుకున్నాం. అసలు అలసిపోయి ఇక ఇక నా మా వల్ల కాదనుకునే టైంకి మళ్ళీ అందరు వాళ్ళ సొంత అమౌంట్తోని గ్రూప్ మెంబర్స్ మాకు అందరు సాఫ్ట్ డ్రింక్ ఇచ్చి కొంచెం బూస్టప్ చేయడానికి, ఎనర్జీ ఎనర్జీ రావడానికి చేసారనమాట. మీ కాలనీ మెంబర్స్, మీ గ్రూప్ మెంబర్స్ కూడా ఇట్లే చేస్తారా మాకు నాకు చెప్పండి, తెలుసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే మేము ఏరియా కొత్త వచ్చినాం, కొత్తగా ఇల్లు షిఫ్ట్ అయి ఉండే, మాకు మా కొత్త ఇంట్లో నా ఫస్ట్ బతుకమ్మ అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయినాం అనమాట మేము ఈ కాలనీ మెంబర్స్తోని. ఎంత మంచి వెల్ ట్రీట్ ఉండే అంటే అంత మంచిగా ఉంటుండే వీళ్ళు.
బతుకమ్మ అంతా ఆడుకున్నాం, ఇక అలసిపోయినాం. ఇక బతుకమ్మ తీద్దామనే టైంకి మళ్ళా రిపీట్ ఫుల్ వాన అనమాట. అసలు ఇంత వానలో ఎట్లా బతుకమ్మ ఇడిచిపెట్టి రావాలి, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారేమో అనుకున్నాం. కానీ అస్సలు తగ్గేదేలే అనమాట. అందరూ మళ్ళీ అంత జోరు వానలో కూడా గొడుగులు లేవు, ఏం లేవు, ఓన్లీ టార్చ్ ఒకటి పెట్టేసుకొని బతుకమ్మలు తీసుకొని మాకు దగ్గరలో ఉన్న పెద్ద కాలువ దగ్గరికి వెళ్ళి బతుకమ్మలు అయితే సాగనంపొచ్చినాము. నేనైతే ఈ బతుకమ్మను మస్తు ఎంజాయ్ చేసిన, మస్తు హ్యాపీగా ఫీల్ అయినా అనమాట. మీకు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే మీరు compulsory like, share and subscribe చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you, bye bye.